అదేం పురుగు కావచ్చు కృష్ణ? ఇంతవరకు ఎప్పుడు చూడలే మరి. కోళ్ళన్నీ బెదురుతున్నాయి దాన్ని చూసి. స్లో సీతకొక చిలుక లెక్కున్నది, క్రాస్ క్రాస్ నడుస్తుంది. ఒకటి రెండు, ముందట నాలుగు కాళ్ళు ఉన్నాయి, వెనకాల రెండు ఉన్నాయి, ముందట రెండు కొమ్ములు ఉన్నాయి. కిచ్ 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 కిచ్. అరే నడు నడు నడు, కిక్ కిక్ నడు. One two three. ముట్టుకోను, కరవది. దానికి నోరు లేదు కానీ ముందట కొమ్ములు ఉన్నాయి, కింద ఉన్నది నోరు. దుంకుతుంది, ఇది దుంకుతుంది అది మీదికి. పాడవా, కొత్తగా కనబడుతుంది అని తీసిన వీడియో. పోయి వెళ్ళిపో, నీళ్ళు ఎక్కడో ఏమో. పా పా పా. కిక్. ఈ కాలుకి ఏమైంది? ఒక కాలు తడుకుంటుంది, కాలు కింద పెట్టింది. పో పో. బియ్యం బుక్కుతావా? ఇక మనుషులు తినే బియ్యం బుక్కు చూద్దాం. ఇది పురుగులు తింటుందో మరి ఆకు వలం తిని బతుకుతుందో. చ. కోళ్ళని చూసి భయపడతాను. పా, నేను చెట్లలో పడగొట్టేస్తా. పా, నడు నడు, ఎక్కు ఎక్కు ఎక్కు. చెట్లలో పడగొడతా, అటు ఉండు. కోళ్ళు నిన్ను బతకనియే, ఆకులు అలములు తిని బతుకు. వందల పట్టే చెట్లలో పోయింది.